భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 69వ వర్ధంతిని పురస్కరించుకుని నియోజకవర్గ కేంద్రమైన సూళ్లూరుపేటలోని ఆర్టీసీ బస్టాండ్ వద్ద గల అంబేద్కర్ విగ్రహానికి స్థానిక శాసనసభ్యురాలు డాక్టర్ నెలవల విజయశ్రీ పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ భారతదేశంలోని అణగారిన వర్గాల ప్రజల అభివృద్ధికి కృషి చేసిన మహోన్నతమైన వ్యక్తి అంబేద్కర్ అని కొనియాడారు. అంటరానితనంను రూపుమాపటం, విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో రిజర్వేషన్లను కల్పించి బడుగు బలహీన వర్గాలకు అభివృద్ధిని కల్పించిన దేవుడని తెలిపారు.
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి గురించి స్మరించుకుంటే అందరికీ స్ఫూర్తిదాయకమైన ఆయన చరిత్ర. ఎందుకంటే అనగాని వర్గాల కోసం ఆయన జీవితం అంతా కూడా ఆయన కష్టపడి అనగాని వర్గాల కోసం, వాళ్ళ హక్కుల కోసం, అంటరానితనాన్ని కానీ ఇవన్నీ కూడా పోగొట్టడానికి ఆయన ఎంత కష్టపడ్డాడో మనందరికీ కూడా తెలుసు. అలాగే ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు అన్ని వర్గాలు కూడా మంచి స్థాయిలో వాళ్ళకి రిజర్వేషన్లు కానీ వచ్చి ఇవాళ డాక్టర్లుగా కానీ, ఇంజనీర్లుగా కానీ, ఎమ్మెల్యేలుగా కానీ, ఎంపీలుగా కానీ నిలబడి ఆఖరికి స్పీకర్లుగా కూడా ఈరోజు ఎస్సీ, ఎస్టీ మైనారిటీలు ఉంటున్నారంటే ఆ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి కృషి అని మా అందరికీ కూడా తెలుసు. మా అందరికీ దైవంలాగా ఆయన కృషి చేసి ఈరోజు మా అందరికీ కూడా మేమందరం ఇక్కడ నిలబడ్డానికి కారణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఆయన స్ఫూర్తితోనే నేను ఒక మహిళగా కూడా ఎస్సీ మహిళగా శాసనసభ్యురాలుగా ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి కూడా నియోజకవర్గంలో ఎస్సీ ఎస్టీలు ముందుగా ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ వాళ్ళ ఏరియాస్లోనే మనం అభివృద్ధి కూడా ఎక్కువగా చేస్తున్నాం. ఎందుకంటే ఇప్పటికీ ఎస్సీలు ఎస్టీలు కూడా బాగా చదువుకుంటూ ముందుకు వస్తున్నారు. గతంలో లాగా అలాగే ఇళ్లలోనే ఉండిపోకుండా ఈరోజు బయటకు వచ్చి చదువుకుంటున్నారు. ఇంకా కూడా కొంతవరకు ఇళ్లలోనే నిలిచిపోతున్నారు. కాబట్టి వాళ్ళందరి కోసం కూడా మేము వాళ్ళందరినీ బయటకు తీసుకురావడానికి, అలాగే వాళ్ళకి అభివృద్ధి చేయడానికి కూడా మేమందరం కూడా కష్టపడి చేస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు వర్ధంతి అనో లేకపోతే ఇలా నాయకులు వర్ధంతులు రోజే కాకుండా ప్రతిరోజు కూడా మనం ఇలాంటి నాయకుల్ని స్మరించుకుంటూ వాళ్ళ ఆశయాల్ని ముందుకు తీసుకెళ్తూ మనందరం కూడా పనిచేయాలి. నాయకులుగా మనం ఒక పేదవాడిని పైకి తీసుకురావడానికి మనందరం కూడా ఈరోజు రాజకీయాల్లో ఉన్నాం. అలాగే మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఇలాంటి వర్గాలు, అనగాని వర్గాల్ని కూడా పైకి తీసుకొస్తూ ప్రతి రంగంలోనూ ఈరోజు స్పీకర్గా ఒక ఎస్సీ మహిళని పెడుతూ, అలాగే మినిస్టర్లుగా కానీ ఎమ్మెల్యేలుగా మాకు కూడా అవకాశం ఇస్తూ మహిళల్ని ముందుకు తీసుకొస్తూ ఎస్సీ వర్గాల్ని ముందుకు తీసుకొస్తూ ఈరోజు ఆయన ఎంతో ప్రాధాన్యత ఇస్తూ ముందుకు తీసుకెళ్తున్నారు. దానికి ప్రత్యేకంగా ఆయనకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.